బాగా వస్తున్నాయి.
బాగా వస్తున్నాయి, కనుపు దగ్గర వస్తుంది.
కాయ అందరికీ నమస్కారం. ఈరోజు మనం మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ మండలం చిన్న కిష్టాపురంలోని సఖీ గారి వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాం. నమస్తే అండి. మీ వారి పేరు?
రామదాసు.
రామదాస్, గూలోతు రామదాస్ గారు.
గుగులోతు రామదాస్.
ఇప్పుడు మీరు కౌలుకు చేస్తారండి?
కౌలకి చేస్తాను.
ఓకే, ఇది ఎంత తీసుకున్నారు కౌలు?
50,000.
ఎకరమా?
ఎకరం 10 గుంటలు.
ఎకరం 10 గుంటలు 50,000 కౌలు తీసుకున్నారు. మిర్చి తోట వేసుకున్నారు.
వేసుకున్నాం.
మరి మిర్చి తోట అంటే ఈ సంవత్సరం కొద్దిగా రేట్లు అటు ఇటు ఉన్నాయి.
ఉన్నాయి.
మరి ధైర్యం చేసి వేసారు.
వేసినాం. వేసినాం. ఇగో ఎంకి ఇత్తనం వేసినాం సార్.
ఇది
ఇగో ఇట్లా కాసింది, మంచిగానే కాస్తుంది కాయ అయితే.
RAVI HYBRID SEEDS వారి వెంకీ 6268 అనే రకం తెచ్చారండి.
ఏరినప్పుడు కూడా మంచిగా వస్తుంది కాయ. మచ్చ కూడా కొంచెం తక్కువ ఉంది.
ఒకసారి పట్టుకోండి.
తాలు కూడా కొంచెం తక్కువ ఉన్నది. కాయ ఏరినప్పుడు కూడా కొంచెం మంచిగా వస్తుంది. కాయ కాయేటప్పుడు కూడా కొంచెం డబుల్ బాగా వస్తున్నాయి, కనుపు
బాగా వస్తున్నాయి.
కాయ బాగా
దగ్గర వస్తుంది. వేసుకోవచ్చు, పర్వాలేదు.
ఇప్పుడు ఫస్ట్ కోత వస్తున్నారు. ఇప్పుడు ఆగస్ట్ నెలలో వేసారు. ఆగస్ట్ నెలలో వేసారు. ఇది నల్లరేగడి నేల. ఇది అచ్చు 30 ఇంటూ 30 పెట్టుకున్నారమ్మా?
అవును, 30 ఉన్నది.
30.
పెద్దది పెట్టాలి.
ఇంకా పెద్దగా పెట్టాలంటారు.
ఇంట్లో వస్తాయి.
ఇప్పుడు నల్లరేగడిలో వేసారు. మందు కట్టలు ఎన్ని వేసి ఉంటారమ్మా ఈ ఎకరం 10 గుంటలకు?
మందు కట్టలు వేసిన ఒక 10 కట్టల దాకా వేసిన.
10 కట్టలు వేసారు.
మా భూములు కొంచెం మందు ఇక అందరు కొట్టినట్టే కొడుతున్నాం, వేరే మందు ఏం వాడటం లే.
మందులు ఎట్లా కొడతారు? అంటే వారం రోజులు కొడతారు?
వారానికి ఒకసారి కొడుతున్నాం, అందరు కొట్టినట్టే కొడుతున్నాం.
ఇప్పుడు ఫస్ట్ కోత ఏరిస్తున్నారు.
ఏరిస్తున్నాం.
ఎంతమంది అమ్మ కూలోళ్ళు?
15 మంది ఉన్నారు.
15 మంది. ఎన్ని రోజుల నుంచి ఏరుతున్నారు?
3 రోజులు.
3 రోజుల నుంచి ఏరుతున్నారు. ఇంకెన్ని రోజులు పట్టొచ్చు?
ఇవాళ కొద్ది గొప్ప ఉంటాయి, రేపు పట్టుద్దో అయిపోద్దో మరి పొద్దాక.
అంటే 5 రోజుల్లో అయిపోతుంది. ఇప్పుడు కాయ రంగు ఇవి ఎట్లా అనిపిస్తుంది?
కాయ మంచిగానే ఉంది. మచ్చ కూడా కొంచెం పర్వాలేదు. ఈ సంవత్సరం మాకు మచ్చలు బాగా వస్తున్నాయి. కొంచెం వెనక సిరి కాబడ్డది. కాయ ఏరటం కూడా మంచిగా అలకగా వస్తుంది. కాయ కూడా చిక్కగా కాపాడుతుంది. పర్వాలేదు, మంచిగానే ఉంది.
ఎక్కడ తెచ్చుకున్నారమ్మా విత్తనం?
డోర్నాకల్లో.
డోర్నకల్లో రెడ్డి గారి షాప్ లో తెచ్చుకున్నారు. ఓకే. కాపు ఎట్లా అనిపిస్తుందమ్మా ఇది?
దగ్గర కనిపే ఉన్నది.
దగ్గర కనుపు. అన్ని చెట్లకి ఇంతే ఉందమ్మా?
అన్ని చెట్లకు అంతే ఉంది.
కాటు బాగా ఉన్నాయి.
ఓకే.
మంచిగానే ఉన్నాయి. చూసినా కూడా మేము కూడా వేసుకున్నాం కానీ.
ఏరిన వాళ్ళు కూడా మంచిగానే ఉందని అంటారు కూలోళ్ళు.
చెట్టు ఎత్తు ఎట్లా ఉందమ్మా? ఒక 10 క్వింటాల లోపల అవుతుందా?
అవుతుంది.
పది కావు.
అదే ఒక 5-6 క్వింటాలు, ఒక 7 క్వింటాల వరకు అవ్వచ్చు.
క్వింటాలు, 8 క్వింటాలు.
కాకపోతే పచ్చికాయ ఎక్కువ ఉంది, ఇంకా పోతుంది.
పచ్చికాయ బాగున్నది. తాళ అయితే అని ఎరిస్తున్నాం.
అదే.
కాపు.
కూలి ఎట్లుందమ్మా?
300.
300. ఎప్పుడు వచ్చి ఎప్పటి వరకు వెళ్తారు?
9ంటికి వస్తారు, 4:30కి.
4:30కి వెళ్ళిపోతారు. అంటే మరి కౌలుకు తీసుకొని ధైర్యం చేసేసారు, ఎట్లా ఉంది మరి తోట మరి?
ఇప్పుడు మంచిగానే ఉంది ఈసారి. ఏరుకులుడు కూడా రాలే.
మీరమ్మా?
అయితే కాయ మంచిగా
మీరు వేస్తారా తోటలు?
5 ఎకరాలు ఉన్నాయి.
ఎట్లా ఉంది కాపు, ఎట్లా ఉంది?
చిన్న ఉంది కానీ ఇలాంటి కాసాయి మొత్తం.
ఇంతకంటే కొంచెం మామూలుగా ఉందంట.
ఈ సంవత్సరమే తెలిసింది యంత్రం అని వేసి చూసినాం. ఈ సంవత్సరం అయితే మంచిగానే ఉంది, పర్వాలేదు. కాయ ఏరినప్పుడు కూడా కొంచెం అలకంగా మంచిగా వస్తుంది. ఒక్కొక్క కాయ గట్టిగా వస్తది. రావటంలే. ఒక కాపు పడ్డది, మంచిగానే ఉంది, పర్వాలేదు.
బాగుంది.
ఒక రెండు చెట్లు చూపిరమ్మా.
ఓడి ఓడి
మండలాన్ని విరిగిపోతున్నాయమ్మా?
విరుగుతాయి, ఒక డ్యామేజ్ ఉన్నప్పుడు పురుగులు తిన్నాయి. అవి కొంచెం బూజు వచ్చినాయి. ఏరుతంటే పోతాయి అవి.
చెట్టు ఎత్తు కూడా చూసుకోవచ్చు ఎంత ఎత్తు ఉందో. పై వరకు కూడా కింద నుంచి.
మంచిదే ఇచ్చినాం, పర్వాలేదు.
ఇంకా కొంచెం అంచు ఇంకా కొంచెం పెరిగించి రెండు రెండు మొక్కలు వేసుకోవచ్చు, ఇంకా బాగుంటది.
కొద్దిగా ఎక్కువ పెట్టుకుంటే
శివంట వేసినాం ఈ సంవత్సరం.
అదేలేబ్బా. అదే మీ బాధ కూడా మాకు అర్థమైంది, కౌలు కాబట్టి.
మరి.